మనం బయట సూపర్ మార్కెట్కి వెళ్ళిన సమయంలో మెత్తని ఉప్పు, రాళ్ల ఉప్పుని చూస్తాం. కానీ పింక్ సాల్ట్ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది ఎందుకు వాడతారు? ఏదైనా స్పెషల్ వంటలో వాడతారేమోనని కొందరు అసలు దీన్ని వాడడానికి కూడా ఇష్టపడరు. పైగా ధర కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది వీటితో పోల్చితే. అయితే పింక్ సాల్ట్ ఎవరైనా వాడుకోవచ్చు. అసలు పింక్ సాల్ట్ తీసుకుంటే ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సేందా నమక్ లేదా పింక్ సాల్ట్ను ఎక్కువగా నవరాత్రుల్లో వినియోగిస్తూ ఉంటారు. అయితే వంటల్లో కూడా దీన్ని వాడుకోవచ్చు. సాధారణ ఉప్పుతో పోలిస్తే ఇందులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పింక్ సాల్ట్ అనేది సముద్రం లేదా సరస్సు నీరు ఆవిరైన తర్వాత సోడియం క్లోరైడ్ పింక్ రంగు క్రిస్టల్లా ఏర్పడుతుంది. ఇదే దీని తయారీ ప్రాసెస్. ఎలాంటి కెమికల్స్ ఇందులో కలపరు. ఆయుర్వేదం ప్రకారం పింక్ సాల్ట్ను వివిధ వైద్య విధానాల్లో కూడా ఉపయోగిస్తూ ఉన్నారు ఇప్పటికీ. పింక్ సాల్ట్ను సాధారణ దగ్గు, జలుబు, కంటి దృష్టి మెరుగుపరచడం, జీర్ణక్రియ మెరుగుపరిచేందుకు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. పింక్ సాల్ట్లోని ఐరన్, జింక్, నికెల్, మాంగనీస్ ఎన్నో మినరల్స్ ఉంటాయి. శరీరానికి చాలా అవసరం. అయితే ఈ న్యూట్రియంట్లు చాలా తక్కువ మోతాదులోనే అందుతాయి. తక్కువ సోడియం ఉండడం వల్ల సాధారణ ఉప్పుతో పోలిస్తే పింక్ సాల్ట్ శరీరంలో సోడియం స్థాయిని రెగ్యులేట్ చేస్తుంది. ఎందుకంటే సోడియం ఎక్కువైతే ఆరోగ్యానికి ప్రమాదకరం. సో బీపీ సమస్య ఉన్నవారు దీన్ని కూడా వాడుకుంటే మంచిది. మితంగా తీసుకుంటే చాలా మంచిది అంటున్నారు వైద్యులు కూడా. ఎలక్ట్రోలైట్ కంటెంట్ తక్కువగా ఉండడం వల్ల మజిల్ క్రాంప్స్, నాడీ వ్యవస్థ పనితీరులో ఉపయోగపడుతుంది ఇది. ఆయుర్వేదం ప్రకారం పింక్ సాల్ట్ చర్మ ఆరోగ్యాన్ని కాపాడేందుకు దోహదపడుతుంది. దద్దుర్లు లాంటివి తగ్గుతాయి. చర్మాన్ని బాగా కాంతివంతంగా చేస్తుంది. ఆయుర్వేదం ప్రకారం పింక్ సాల్ట్ లేదా రాక్ సాల్ట్ అనేది జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది. గట్ హెల్త్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్తో పోరాడుతుంది. డయేరియా నియంత్రణకు కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది. సాధారణంగా ఒక్కోసారి మనం తిన్న ఆహారం జీర్ణం కాకపోతే కడుపులో నొప్పి ఉంటుంది. ఉబ్బరం, గ్యాస్, అజీర్తి, మలబద్ధకం సమస్యలు వస్తాయి. ఇలాంటి వారు వరుసగా పింక్ సాల్ట్ కలిపిన గోరువెచ్చటి నీటిని తాగడం వల్ల మంచి ఫలితం కనిపిస్తుంది. అంతేకాదు జీర్ణక్రియ కూడా బలంగా మారుతుంది. పొట్ట నొప్పి, పొట్టలో మంట ఇలాంటి సమస్యలు కూడా ఈ నీటిని తాగితే తగ్గిపోతాయి. చాలామందికి చలికాలంలో కీళ్ళ నొప్పులు అనేవి ఎక్కువగా వస్తాయి. ఇలాంటి వారికి పింక్ సాల్ట్ బాగా సహాయపడుతుంది. కీళ్ళ నొప్పులు ఉన్న చోట రాక్ సాల్ట్తో కట్టుకట్టినా, కాపడం పెట్టినా మంచి ఫలితాలు వస్తాయి. రెండు మూడు రోజులు ఇలా ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా కీళ్ళ నొప్పి సమస్యలు దూరం అవుతాయి. పింక్ కలర్ సాల్ట్ని టూత్ పౌడర్లా కూడా వినియోగించుకోవచ్చు. చిగుళ్ళు దృఢంగా ఉంటాయి, పళ్ళు నొప్పులు తగ్గుతాయి, తెల్లగా కూడా మారుతాయి. చిగుళ్ళ వాపు ఇలాంటి సమస్యలు కూడా దూరమవుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే పింక్ సాల్ట్ అనేది ఆరోగ్యానికి ప్రత్యామ్నాయం. ఇందులో ఉండే న్యూట్రియంట్లు శరీర ఆరోగ్యాన్ని కాపాడతాయి. సాధారణ ఉప్పుతో పోలిస్తే మాత్రం మెరుగైందేనని, ఆరోగ్యపరంగా అధిక ప్రయోజనాలు కలిగింది అంటున్నారు. ఎందుకంటే ఇది సహజ సిద్ధంగా ఏర్పడిందే తప్ప ఎలాంటి ప్రాసెస్ చేయరు.